చిల్లీ పౌడర్ అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన చిల్లీ పౌడర్ నో కలర్ నో కెమికల్స్ మొదలు పెట్టు ఏడుస్తుంటే ఆ ఇంటి అత్తగారు వెంటనే అమ్మా కోడలు పిల్ల బిడ్డ తల్లి అప్పుడు వెంటనే ఆ కోడలు అలాగే అత్తయ్యా నా బంగారు కొండగదు నా వజ్రాలు మూటగదు ఏవో తల్లి బిడ్డ ఇంకా ఏడు పాపలేదేమే ఏం చేయమంటావు అత్తయ్య ఉయ్యాలూపినా ఏడు పాపడం లేదు ఉయ్యూపితే సరిపోతుందా ఏదన్నా ఓ మంచి పాట పాడమ్మా అలాగే అతయ్య గోరింట పూచింది కొమ్మ లేకుండా గోరింట పూచింది కొమ్మ లేకుండా మా బాబు పుట్టాడు నాన్న లేకుండా ఇప్పుడు కష్టపడి బాధ్యతగా ఇంటిని నడిపే ఓ తండ్రి అసమర్థుడిగా గాలికి తిరిగే తన కొడుకుని కుక్కనడ్డం పెట్టుకుని ఎలా తిడతాడో చూద్దామా అదే తండ్రి పాత్ర నటప్రపున్న శ్రీ మోహన్ బాబు గారైతేలో నువ్వు కొడుకు భవిష్యత్ గురించి దిగులు ఆ తండ్రి ఎవరో కాదు నా తండ్రి బాధ్యత లేకుండా బలాదుర్గా తిరిగి ఆ కొడుకుని నేనే అదే నా తండ్రి నన్ను అయితే ఎలా తిడతాడో తెలుసా ఏంటే కుక్క అట్టాస్తున్నావు అడ్డమైన కుక్కలకేసి చూడకుండా పెట్టింది తిను ఏంటనమయ్య పొద్దున్నే కుక్కకు నీతులు నేర్పుతున్నావు నీతులు నేర్పాల్సిన కర్మ దానికేంటండి దాని పుట్టుకలో నీతుంది దాని తోకలో విశ్వాసం ఉంది దాని అరుపులో పౌరుషం ఉంది ఆ పాటి పౌరుషం కూడా లేని యంత్రాలు మా ఇంట్లోనే పడున్నారు ఇంతకీ ఎవరాళ్ళు ముక్కెవరు నా పెళ్ళని కొడుకు జాలి జాలికుండలేని కొడుకు కన్న కుక్కలురా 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 కుక్క ప్రోగ్రాం చూశాక వచ్చే నెలలో చెన్నైలో జరగబోయే తెలుగు మహాసభలకు వేణుగారి ప్రోగ్రాం ని అరేంజ్ చేయాలనే ఉత్సాహం కలిగింది అందుకనే శుభకార్యం జరిగిన ఈ శుభ సందర్భంలోనే వేణుగారి అనుమతి కోరుకుంటూ అడ్వాన్స్ గా ఈ చెక్కును మీ అందరి సమక్షంలో వారికి బహుకరిస్తున్నాను తీసుకుంటా పర్లేదు తీసుకో అమ్మా అయ్యో ఎందుకండి ఇవన్నీ తీసుకో అమ్మా మేం బిడ్డలకు జన్మలైతే ఇవ్వగలిగాం కానీ వాళ్ళ జాతకాలు సవరించలేకపోయాం నువ్వు వాళ్ళ బతుకుల్ని సరిదిద్ది వాళ్ళకు దారి చూపించి మనుషుల్ని చేసావు ఇందులో నేను చేసింది ఏముందండి వాళ్ళలో ఒక్కొక్కరికి ఒక్కో టాలెంట్ ఉంది కాయ రుచి చెట్టుకు తెలియనట్టే మా పిల్లల్లో ఇంత తెలివితేటలు చురుకుతనం ఉన్నాయని కన్నవాళ్ళ మాకే తెలియదు ఎక్కడి నుంచో వచ్చిన నీకు తెలుసు నువ్వేంటో తెలియక నిన్ను తిట్టాం కానీ నువ్వేంటో తెలిసాక ఇప్పుడు మా తప్పు దిద్దుకోవాలని వచ్చావు తీసుకోమ్మా ఈ సమయంలో మాదొకటే బాధమ్మా మేమందరం చాలా సంతోషంగా ఇంటికొచ్చాం కానీ రవి అతని గురించి దిగులే అతను ఎక్కడున్నా అనుకున్నది సాధించే తీర్తాడు మిస్ మిస్టర్ రవిచంద్ర ఫ్రమ్ ఆంధ్రప్రదేశ్ స్టేజ్ కి ఆ నా చిన్న బ్రీఫ్ కేస్ ఎక్కడరా ఇక్కడ ఎక్కడ ఉండालరా అదిగో వెను అక్కడే ఉంది అరే ఆ నువ్వు వెళ్ళి వాటర్ బాటిల్ తీసిరా సరే హమ్మయ్య నీతో పర్సనల్ గా మాట్లాడడానికి ఛాన్స్ ఇవ్వడని భయపడ్డాను అంజలి నేను పెళ్లి చేసుకుంటానని మా అమ్మకి చెల్లికి చెప్పేశాను చాలా సంతోషపడ్డారు అమ్మాయి ఎవరు అమ్మాయి ఎవరు ఒకటే గోల మరి చెప్పేశావా సస్పెన్స్ మెడ్రాస్ నుంచి తిరిగి వచ్చాక చెప్తానని చెప్పాను నేను వచ్చే లోపల మీ అమ్మా నాన్న కూడా వెంకట్ పక్క కంపార్ట్మెంట్ లో టీసీ ఉన్నాడు టికెట్స్ నీ దగ్గర ఉన్నాయిగా వెళ్ళి కన్ఫర్మ్ అయ్యలేదో కనుక్కురా అది వెళ్ళరా జస్ట్ మినిట్ అలాగే ఇడియట్ మనం మాట్లాడుకోవడానికి కొంచెంైనా గ్యాప్ ఇవ్వాలగా అయినా మన సంగతి వాడికేం తెలుసు ఎమోషన్ లో చెప్పేస్తావా ఏంటి నేను చెబుతాను చెప్తాను పూర్తయి వచ్చిన వెంటనే పేపర్ ప్రకటన ఇస్తాను నోన్ ఇచ్ ద స్ట్రెయిట్ మ్యారేజ్ రేయ్ మన టికెట్స్ కన్ఫర్మ్ అయ్యాయి లిస్ట్ లో ఆ పేరు ఉందంటరా వాడేవడరా రేయ్ తపకండి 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 రేయ్ ఆ సామాన్లు తీసుకెళ్లి బర్త్ నంబర్ 28 లో పెట్టేసేయార్దగా అచ్చా హలో విడి ఏంటి బాలు నువ్వెక్కడికి ఏంటి ఈ లేద మట్రస్ ఎరా అనేసన రారాం పిలిచారా ఈడియట్స్ పెళ్ళికి వెళ్తూ చంకల అంటల గిన్నెనందుకని నిన్ను పిలవలేదు బాబాయ్ సారీ మీ మాం భర్యం కాదు రేయ్ మీరు పిలిచే పిలవకపోయినా వాళ్ళని పిలిచారురా క్యాటరింగ్ చేయమని స్పెషల్ గా ఇన్వైట్ చేశారు చాలా తమాషాగా ఉంది కదా మీరు ముగ్గురు కలిసి తలా ఒక డ్యూటీ మీద వెళ్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది ఆల్ ది బెస్ట్ థాంక్యూ అదో చిటికెలు త్వరగా వెళ్ళాలి రెడీ రేయ్ సారా బాయ్ అంజలి బాయ్ ઓકે અજલી બાય ઓકે બાય પહેલાં કાને ફોન છે આઈડી ભાઈ ઓકે આઈ ભાલી આઈડી હા આજેલે યુ ડોન્ટ બોરી બોલેકડો કેન્સર લે બાય બાય આંકલે ભાય આંતોલે હાય બાલુની વિકળી જશે રાખ ટ્રેન હકો નું આઈ લવ જપતું કે ટ્રેનિંગ કરતા ટ્રેન બહુ તું ભાલ્યું બધું બો નહીં જલ્દી કેન્સલ અપા આઈ

మంచి భర్త దొరికాడు ఈ పెళ్లి ఘనంగా చేసి చూపిస్తానని నా ఫ్రెండ్స్ దగ్గర సవాల్ చేశాను సార్ ఇప్పుడు వాళ్ళకి నా ముఖం ఎలా చూపించేది నీలాంటి అన్నయ్య దొరకడం నిజంగా అమ్మాయి అదృష్టం అయా కుక్క కుక్క కుక్కని అడ్డమైన కుక్కలతో చేరి నీ కూడా మందగించిందా దొంగ గోడెక్కి దూకి లోపలికొచ్చి దోచుకెళ్తుంటే తోకాడిస్తూ చూస్తూ కూర్చున్నావా కుక్క కుక్కని ఆయన ఎవరు వాళ్ళ నాన్న కాదు

అందుకే ఇలా వచ్చాను అవును ఏం జరిగింది అమ్మా మన ఇంట్లో పోయింది ఆశ్చర్యం కదా అవునమ్మా ఇవ్వండి అది పెట్టుకున్న బుట్టలు మనమేనండి చే దాసలు ఇంకే మన ఇంట్లో మాయమైన రెండు వేలు కూడా ఇదిగో ఈ మహా తల్లి దగ్గరికే చేరుంటాయి ఎవరు ఈ చీర అనగల నీకు ఎలా వచ్చాయి మాట్లాడమే ఇలా అడిగితే నువ్వెందుకు చెప్తావే నీ చేత ఎలా చెప్పించాలో నాకు తెలుసు ఇందులో అమ్మాయి తప్పేం లేదు ఈ చీర నేనే అమ్మాయికి ప్రజెంట్ చేశాను ఆ దుద్దులు ఇచ్చింది నేనే సార్ ఆ గాజులు ఇచ్చింది నేనే సార్ మా ఇంట్లో ఆ వేలు తీసింది నేనే సార్ ఓరి రాస్కల్స్ మీకంటే స్టోర్పురం దొంగలు అయ్యవరా ఎంత డ్రామా ఆడారు ఏంటి తల్లి ఈ దొంగల గుంపుకి నీదేనా ట్రైనింగ్ బుద్ధి లేకుండా వాళ్ళు ఇచ్చారనుకో సిగ్గు లేకుండా నువ్వేలా తీసుకున్నావే చెల్లిని పెళ్లి చెడిపోతుందన్న జ్ఞానం మా దరిద్రుడికి ఎలా లేదు పెళ్లి చెడగొట్టి దరువుసులు పోసుకున్నావు కదే నాశనం అయిపోతావు అక్కా నీకు నగలో చేరలో కావాలంటే ఎదర్లో సైడ్ బిజినెస్ పెట్టుకో అంతే అంతేకాని మా కాపురాలు కోల్చొద్దు ఇంకా చూస్తారు అంటే ఎస్ దొంగతనం చేసినందుకు వీళ్ళని వీళ్ళని రెచ్చగొట్టి పంపినందుకు దీన్ని జైల్లో పడేసి కుల్లబడవండి అహా అల్ వద్దు సార్ అమ్మాయి నేను చెయ్యొద్దు మా తప్పుడు మేము ఒప్పుకుంటున్నాం కావాలంటే మమ్మల్ని కొట్టండి చెప్పండి మంచిది మాత్రం ఇలాంటి మేము పరిచయం సరే అక్కా ఏ సారి బుద్ధినాకా అక్క లేదు నేను అడిగానా కట్టుకోవడానికి చీర పెట్టుకోవడానికి కమ్మలు గాజులు లేవు కనీసం కేక్ కొనుక్కోవడానికి డబ్బులు లేవని నేను అడిగానా నేను దొంగిలించామని చెప్పుకోవడానికి మీకు సిగ్గు లేదు ఇలా దొంగిలించి గిఫ్ట్ ఇచ్చే బదులు మీరు సొంతంగా కష్టపడి సంపాదించిన దాంతో ఒక్క బొకే వద్దు కనీసం ఒక్క చాక్లెట్ ఏమి వద్దు నేరుగా వచ్చి మనస్ఫూర్తిగా హ్యాపీ బర్త్డే అని చెప్పుంటే నేను ఎంతో సంతోషపడేదాన్ని అది వదిలేసి నడి బజార్లో నా ఒంటి మీద బట్టలు లాగేసి నగ్గా నిలబెట్టినందుకు నన్ను అవమానించారు చాలు ఈ అవమానాలు చాలు తెరిచిన కానుకలు దాచుకుంటుంటే నా ఒంటి మీద తేళ్లు జరలు పాకినట్టుంది నిలువ నా నిప్పుల్లో కారిపోతున్నట్టుంది వద్దు నాకేమీ వద్దు మీ వస్తువులు మీరే తీసుకోండి me wah lak chupi choto ki tumhe chabi na snehet lagado రాద్దా ఇంత జరిగినా మళ్ళీ నైన్టికి ఆడటానికి నీకు సిగ్గు లేదు నీకేం చెప్పేది మరి వెళ్ళిపో వెళ్ళిపోలీస్కి ఫోన్ చేస్తాను అల్ అవ్ యూ నువ్వు అవును కాదన్నా నిన్నే ప్రేమిస్తాను జరిగిన దానికి నేను బాధపడుతాను కనీష్ ఏమంటావు నువ్వంటే నాకు పిచ్చి ప్రేమ నువ్వు కాదంటే చాటానికనే సిగ్గులే బాగా ఆలోచించుకొని చెప్పు సమాధానం కోసం ఎదురు చూస్తుంటాను హలో అంజలి నేను బాధ్య మారుతాను దయచేసి ఫోన్ మాత్రం పెడతా నేను చేసిన పనికి నా మీద నీ కోపంగా ఉంది కదా నేను నీ తెలుసా ఐ లవ్ యూ అంజలి అవునన్నా అదృష్టవంతుండి కాదంటే అంతే హలో అంజలి నేను వేణువుని మాట్లాడుతున్నాను ఎదురుగుండా వచ్చి మాట్లాడేంత ధైర్యం నాకు లేదు అందుకే ఫోన్ చేశాను ఐ లవ్ యు అంజలి అర్థం చేసుకుంటామనుకుంటా అక్క వెంకట్ నీకు లెటర్ ఇమ్మన్నాడు క్షమించంజలి మన స్నేహం మొదలైనప్పటి నుండి